స్టార్ మా ఛానల్లో ప్రసారమైన గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటుడు నిఖిల్ మొదటి సీరియల్తోనే ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకుని బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ లో నటించాడు. రీసెంట్ గా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ లో విన్నర్ గా నిలిచాడు నిఖిల్. అయితే నిఖిల్ తన మొదటి సీరియల్ హీరోయిన్ అయిన కావ్యతో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. సిక్స్ ఇయర్స్ పాటు లవ్ లో ఉన్న ఈ జంట ఈ మధ్యనే బ్రేకప్ చెప్పుకున్నామని నిఖిల్ బిగ్ బాస్ షోలో చెప్పడం జరిగింది. కావ్య కూడా దానికి తగినట్టుగా స్పందించడంతో ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. బిగ్ బాస్ అయిపోగానే నేను కావ్య దగ్గరికి వెళ్తా అంటూ నిఖిల్ చెప్పాడు. కానీ బయటకు వచ్చాక కలిసారో లేదో ఫ్యాన్స్ కి తెలియదు. కానీ నిన్న ఇద్దరూ కలిసి ఒక ఈవెంట్ లో ఉన్నట్టుగా ఫోటోలు బయటకు వచ్చాయి. తమ క్లోజ్ ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్, ఆ బర్త్డే సెలబ్రేషన్స్ కి సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ బర్త్డే సెలబ్రేషన్స్ లో nikhil kavya ఇద్దరు ఉన్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కలిసి కనిపించకపోయినా ఒకే దగ్గర ఉండడంతో మళ్ళీ కలిసిపోయారని ఫ్యాన్స్ అంతా ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తున్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తున్నాయి.